జ్యువెలర్స్లో రీడిజైన్ కలెక్షన్స్తో పాటు ఇదైతే ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారండి. తను డైమండ్లో చూసారట, దాన్ని సీజెడ్లో మనకి ఇలా బ్యూటిఫుల్గా చేయించారు జస్ట్ ట్వంటీ డేస్లో. అండ్ ఇదైతే మాస్టర్ పీస్ అండి. ఎయిటీ ఇయర్స్ కంటే ముందు ఇది భీమవరం రాజులు తీసుకొచ్చారటండి. ఇది వడ్డానంలో ఉండే బిల్ల అండ్ ఇదేమో జడబిల్ల అండి. ఇప్పుడు దీనికి ఇలా సెట్ చేశారు. దీన్ని త్రీ ఫోర్ ఇన్ వన్గా యూస్ చేయొచ్చండి. ఈ కాసు హారం ఓన్లీ కాసు హారం ఇలా వాడచ్చు రౌండ్ షేప్లో, లేదు అంటే ఇలా సెట్ చేసుకోవచ్చు, ఇలా కూడా వాడచ్చు, ఇలా కూడా వాడచ్చు అండి. దానికి మ్యాచింగ్గా వాళ్ళదే ఇది కూడా సెట్ చేసి ఇచ్చారు. చాలా ఓల్డ్ పీస్ అండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇదైతే జస్ట్ ఒక సింపుల్ చైన్ అండి. అండ్ ఇలాంటి ఒక ఒక చిన్న పెండెంట్ ఉండేది. సో ఈ పీసెస్ అన్నీ కూడా వేసి చాలా క్రియేటివ్గా ట్రెండీగా రెడీ చేశారు రాధా గారు. అండ్ ఇది వచ్చేసి మీకు చాలా లాంగ్గా ఉన్నిందంట, చిట్టి మ్యాంగో హారం అంటారు కదా అది. దాన్ని డబల్గా టర్న్ చేసేసి మనకి ఈ విధంగా సైడ్ టికిడాస్ ఇచ్చేసి ఈ విధంగా బ్రోచెస్ పెట్టి యూనిక్గా చేశారు. అండ్ ఇది కూడా mesh chain with simple pendant అండి. ఈ పీసెస్ అన్నీ కూడా ఒక గ్రాండ్ మా తన గ్రాండ్ డాటర్కి గిఫ్ట్ చేయడం కోసం చేయించుకున్నారు ఇక్కడ. ఇది వచ్చేసి వరంగల్ క్లయింట్ మనకి డాక్టర్ గారిదట అండి. ఇవన్నీ ఏం లేవన్నమాట. ఈ సింపుల్గా ఇక్కడ లోపల ఉన్నాయి కదా తెల్లరాళ్ళు, పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్, అది మాత్రమే ఉన్నింది. ఈ పెండెంట్ ఉన్నింది. సో ఇదంతా కూడా ఈ పైన ఈ పీసెస్ ఇవన్నీ కూడా రాధా మేడమే సెట్ చేశారు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. ఇది కూడా ఒక లాంగ్ హారం లాగా ఉన్నింది సన్నగా. సో దాన్ని ఇలా క్రియేటివ్గా పెట్టారు. ఇందులో ఈ రెండు పీసెస్ ఇక్కడ ఆర్ఆర్ జ్యువెలర్స్ నుంచి పెట్టారండి. ఇది ఒక పీసు. ఈ చైన్ కూడా వేరే టూ డిఫరెంట్ కలర్స్ పాలిషింగ్లో ఉన్నిందట మెష్ చైన్. దాన్ని ఇలా సెట్ చేసి ఇలా హారం లాగా సెట్ చేసేసరికి client is very happy. And ఇక్కడ కూడా చూసి అదే మనకి చేయించుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ చూసి కూడా చాలా క్రియేటివ్గా ఉందని మెచ్చుకున్నారండి. చాలా బాగా అనిపిస్తుంది కూడా. ఇది కూడా చాలా ఓల్డ్ నగండి. మనకి ఈ పెండెంట్ వచ్చేసి పర్ల్స్తో ఉన్నింది. ఈ పెండెంట్ అంతా ఇలాగే ఉంచేసి మేడం ఇలా కొత్తగా రీడిజైన్ అనేది ఇచ్చారు. ఇది కూడా one of the old jewellery అండి. గుత్తపూసలు లాగా చేయించుకున్నారు. మీ దగ్గర కూడా ఇలాంటి ఏదైనా ఓల్డ్ కలెక్షన్ ఉంటే ఆర్ఆర్ జ్యువెలర్స్కి రీడిజైన్ కోసం పట్టుకొచ్చేయండి.